దాదాపు మూడు దశాబ్దాల క్రితం తెలుగులో విక్టరీ వెంకటేష్ హీరోగా సుందరాకాండ సినిమా వచ్చింది. కె రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించిన ఈ రీమేక్ సినిమా అప్పట్లో సూపర్ హిట్. పంతొమ్మిది వందల తొంభై రెండులో తమిళంలో భాగ్యరాజా దర్శకత్వంలో సుందరాకాండం అనే సినిమా వచ్చింది. ఈ సినిమా అక్కడ ఘన విజయాన్ని సాధించింది. ఆ సినిమా రీమేక్ హక్కులు తీసుకుని కెవివి సత్యనారాయణ గారు సుందరకాండ సినిమాను నిర్మించారు. అయితే పంతొమ్మిది వందల తొంభై రెండులో వచ్చిన ఈ సినిమాకు రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించగా వెంకటేష్, aparna, Meena హీరో హీరోయిన్లుగా నటించారు. తమిళంలో భాగ్యరాజా నటించిన సుందరాకాండ చిత్రం హిట్ కావడంతో డబ్బింగ్ హక్కులు కొని డబ్బింగ్ చేశారు ప్రముఖ నిర్మాత కెవివి సత్యనారాయణ గారు. రామానాయుడు స్టూడియోలో ఈ చిత్రం అనువాద కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు అనుకోకుండా హీరో వెంకటేష్ ఆ సినిమాను చూడటం జరిగింది. అప్పటికే బొబ్బిలి రాజా, చంటి వంటి పెద్ద హిట్స్ తో టాప్ రేంజ్ లో ఉన్నారు ఆయన. సుందరకాండ చిత్రం ఆయనకు నచ్చడంతో తెలుగులో చేయడానికి రెడీ అయ్యారు. అయితే అప్పటికే డబ్బింగ్ పూర్తి చేసి అన్ని ఏరియాల బిజినెస్ క్లోజ్ చేశారు నిర్మాత సత్యనారాయణ గారు. అయినా వెంకటేష్ గారు చేస్తాననడంతో బయ్యర్లందరినీ కన్విన్స్ చేసి వాళ్ళు ఇచ్చిన దానికి రెట్టింపు డబ్బు ఇచ్చి డబ్బింగ్ వెర్షన్ డ్రాప్ చేసుకున్నారు. ఒక స్టూడెంట్ టీచర్ను ఇష్టపడితే ఎలా ఉంటుంది అనే సాకే ఈ సినిమాలో ఒక హీరోయిన్ గా మీనా నటించగా వెంకటేష్ను ఇష్టపడే స్టూడెంట్ పాత్రలో aparna నటించారు. ఈ సినిమాలో అందరి దృష్టిని ఆకర్షించారు aparna. సుందరాకాండ సినిమాలో నటించినప్పుడు aparna గారు ఎనిమిదవ తరగతి చదువుతున్నారు. సుందరకాండ నిర్మాత అయిన ఎంవివి సత్యనారాయణ గారు aparna గారికి బంధువులు అవుతారు. సత్యనారాయణ గారు ఈ సినిమా కోసం aparna వాళ్ళ తల్లిదండ్రులను అడగటంతో వాళ్ళు సరేనన్నారు. సుందరకాండ సినిమా తర్వాత aparnaకు ఎన్నో అవకాశాలు వచ్చాయట. aparna గారికి నటన అంటే ఇష్టం ఉన్నా కూడా చదువుపై శ్రద్ధ పెట్టాలని అనుకున్నారు. అందుకే వచ్చిన అవకాశాలలో చాలా వాటిని రిజెక్ట్ చేశారు aparna గారు. సుందరాకాండ సినిమాలో తన నటనకు ఎన్నో అవార్డులు అందుకున్నారు aparna గారు. ఈ సినిమా తరువాత aparna తెలుగులో దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో వచ్చిన అక్క పెత్తనం చెల్లెల కాపురం సినిమాలో, కన్నడలో విష్ణువర్ధన్ గారితో పర్వ, ఆ తర్వాత అమ్మా నాగమ్మ అనే సినిమాలో నటించారు. తర్వాత శాంతినికేతన్, చంద్రజ్వాల సీరియల్స్ లో కూడా నటించారు. ప్రస్తుతం aparna కాలిఫోర్నియాలో నివసిస్తున్నారు. ఇక వీరికి ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. aparna గారు కేవలం రెండే రెండు సినిమాలు చేసి గుడ్ బై చెప్పేశారు. ఆ సినిమాల్లో ఆమె చేసిన పర్ఫార్మెన్స్ తనను కలకాలం గుర్తు పెట్టుకునేలా చేసింది. aparna గారి సొంతూరు బెంగళూరు. నిజానికి ఆమె తెలుగు ఫ్యామిలీ అయినా బెంగళూరులో స్థిరపడ్డారు. తల్లిదండ్రులు ఇద్దరు డాక్టర్లు కావడంతో పాటు వాళ్ళది బాగా ధనిక కుటుంబమే. అందుకే aparna ఎంతో రిచ్గా పెరిగారు. ఎల్కేజీ నుంచి క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకున్న aparna గారు ఎన్నో నాట్య ప్రదర్శనలు ఇచ్చారు. ఏకంగా పద్నాలుగేళ్లు డ్యాన్స్ నేర్చుకున్నారు. ఇక ఆమె ఎనిమిదవ తరగతి చదువుతున్న సమయంలోనే ఆమె ఫోటోలను చూసిన ప్రొడ్యూసర్ కేవీవి సత్యనారాయణ గారు సుందరాకాండ మూవీలో ఛాన్స్ ఇచ్చారు. నిజానికి ఈ సినిమా తమిళంలో రావడంతో రోజా గారు పోషించిన పాత్రను చూపించి ఈ విధంగా యాక్ట్ చేయాలని సూచించారు. అలా తెలుగులో ఎంట్రీ ఇచ్చారు. సుందరాకాండ సినిమా వెంకటేష్ కెరియర్లో మంచి చిత్రంగా మిగిలిపోగా aparna గారి యాక్టింగ్ కు జనం నీరాజనం పట్టారు. దీని తర్వాత వరుస పెట్టి సినిమా ఛాన్సులు వచ్చేశాయి. అయితే స్టడీస్ దెబ్బతింటాయని ఒక్కటి కూడా అంగీకరించకుండా బెంగళూరు వెళ్లిపోయారు. ఇక ఆ తరువాత ఒక్క సినిమాలో కూడా కనిపించని aparna గారు ఆర్ట్స్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఇక రెండు వేల రెండులో ఎన్ఆర్ఐను పెళ్లి చేసుకుని అమెరికా వెళ్లిపోయారు. అమెరికాలోను తెలుగు వాళ్లతో పాటు అమెరికన్స్ కి కూడా నాట్య విద్యను నేర్పిస్తూ ఆనందంగా కుటుంబంతో ఎంజాయ్ చేస్తున్నారు. అయితే aparna సినిమాలకు గుడ్ బై చెప్పేశారని తెలిసి మంచి నటి పరిశ్రమకు దూరమైందని అప్పట్లో దర్శక నిర్మాతలు చాలా బాధపడ్డారట. ఇక ఆడియన్స్ కూడా ఆమె సినిమాలకు గుడ్ బై చెప్పడాన్ని తట్టుకోలేకపోయారు. ఇక చాలా కాలం తర్వాత aparna గారు గతంలో ఒక ఇంటర్వ్యూలో ఇలా మాట్లాడుతూ, సుందరాకాండ సినిమా షూటింగ్ సమయంలో వెంకటేష్ గారు ఎంతో సపోర్టివ్ గా ఫ్రెండ్లీగా ఉంటూ ఎంకరేజ్ చేసేవారు. సుందరాకాండ చేసే టైంకి మీనా గారు పెద్ద హీరోయిన్ అయినప్పటికీ నేను ఒక కొత్త ఆర్టిస్ట్ అని, తాను స్టార్ హీరోయిన్ అని డిఫరెన్స్ చూపించకుండా నాతో చాలా స్నేహంగా ఉంటూ నన్ను ఎంతో ఎంకరేజ్ చేస్తూ ఉండేవారు. సుందరాకాండ సినిమా ద్వారా నేను చాలా నేర్చుకున్నాను. సినిమా పెద్ద సక్సెస్ కావడం కంటే కూడా ఆ సినిమా ద్వారా నేను వ్యక్తిగా ఎంతగా ఎదిగాను అన్న అంశమే ముఖ్యం. సుందరాకాండ సినిమా రిలీజ్ అయి పెద్ద హిట్ అయిన తర్వాత ఇంత హిట్ సినిమాలో నేను యాక్ట్ చేశానా అనిపించింది. ఎంతో ఆశ్చర్యానికి గురయ్యాను. ఇంత పేరు నా నటనకేనా అనిపించింది. దాదాపు ఎనిమిది నుంచి పది అవార్డులు దాకా ఈ చిత్రానికి నాకు వచ్చాయి. ఒక్కసారిగా అన్ని అవార్డులు రావడంతో నాకే ఆశ్చర్యం అనిపించింది. ఇలా ఎన్నో విషయాలను ఆమె చెప్పుకొచ్చారు. మరి సుందరాకాండ చిత్రంలో ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన SVR media channel ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై తప్పక క్లిక్ చేయండి ఫ్రెండ్స్.